గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత 13వ అధ్యాయము 9వ శ్లోకం. ఆసక్తిరణ విశ్వంగ పుత్రదారగృహాదిషు నిత్యం చ సమచిత్తత్వం ఇష్టానిష్టోపపత్తిషు. భార్య, పుత్రులు, ఇల్లు, సంపదలు మున్నగు వానియందు మమత ఆసక్తులు లేకుండుట, ఇష్ట అనిష్ట వస్తు ప్రాప్తి యందు ఎలాంటి మనోవికారములు లేకుండా ఉండుట, ఎల్లప్పుడూ సమభావముతో ఉండుట. ఎందుకు ఉండాలి ఇలాగా అంటే, ఇలాగ ఉన్న వాళ్ళే అంతర్యామిగా ఉన్న ఆ క్షేత్రజ్ఞుడిని దర్శించగలుగుతారు, గుర్తించగలుగుతారు. బాహ్యంలో కనపడుతున్న ఈ క్షేత్రం ఏదైతే ఉందో అది నశ్వరమైనది, అశాశ్వతమైనది అని తెలుసుకోగలుగుతారు. దాని మీద ఆరాటము, అభిమానము లేకుండా ఉంటారు. స్వామి కంటిన్యూషన్గా ఇంతకుముందు శ్లోకాలతో పాటు ఈ శ్లోకం కూడా చెప్తున్నారు. భార్య, పుత్రులు, ఇల్లు, సంపదలు వీటి మీద మమత, ఆసక్తి లేకుండా ఉండాలి. చాలా మందికి ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ఇహ గడ్డాలు మీసాలు పెంచేసుకొని వైరాగ్యంతో విరక్తితో ఏవో పాటలు పాడుకుంటూ ఇల్లు వాకిలి పట్టకుండా తిరగాల. అలా ఎలాగా మనకున్న ఇల్లు వాకిలి, ఆస్తి అంతస్తు, పిల్లలు, భార్య, బంధువులు అంతా అన్ని జాగ్రత్త చేసి పెట్టుకోవద్దా? వాటిని రక్షించుకోవద్దా? రేపు ఏదైనా అయితే మనకు నష్టం కలిగితే ఎవరు ఆ రోజు మనకి పెడతారు, మనకిస్తారు? జాగ్రత్తలు తీసుకోవద్దా? మనసు పరిపర విధాలా పోతూ ఉంటుంది కదండి. పట్టించుకోవద్దు అని ఇక్కడ స్వామి చెప్పడం లేదు. వాటిని సంపాదించడం కోసం ప్రయత్నాలు చేయొద్దు అని చెప్పడం లేదు. పట్టించుకో, రక్షించుకో, ప్రయత్నించు, నీకు కావాల్సిన ధర్మబద్ధంగా ప్రయత్నం చేసి ఏర్పరచుకో. కానీ అవి నిస్సారములు, అశాశ్వతము, నాకు శాశ్వతత్వాన్ని కలిగించే విషయాలు కాదు అని మనం గ్రహించాలి. దేని మీద అభిమానము, వ్యామోహము, మమత, సంగం ఉంటుందో అది మన కర్మబంధాలకు, పునర్జన్మకు కారణమవుతుంది. పాప పుణ్యకర్మలకు అదే కారణమవుతుంది. భార్య ఉంది, పోషించు, మర్యాదగా, ఆదరణగా, ప్రేమగా చూడు, బాధ పెట్టకుండా ఉండడానికి ప్రయత్నం చేసి, తను ఏదైనా తప్పు చేసి సరిదిద్దడానికి ప్రయత్నం చేయి. అంతేగాని రేయింబౌలు భార్య కొంగు పట్టుకొని తిరగడము, భార్య మీద విపరీతమైన వెర్రి వ్యామోహం. తులసిదాస్ వారి కథలో ఉంటుంది, భార్య పుట్టింటికి వెళ్ళిపోతే ఉండలేక ఆయన కూడా వెంట వెళ్ళిపోయాడట. ఆవిడ పాపం ఉదయం బస్సు ఎక్కింది, సాయంత్రం దాకా ఇటు అటు అటు ఇటు పచార్లు కొట్టాడు, ఏమీ తోచటం లేదు, భార్య లేని ఇంట్లోకి వెళ్ళాలనిపించట్లేదు. అంతే, ఎలాగలా అతను బయటకు వచ్చేసి లాస్ట్ బస్సు అందుకుని ఆయన బయలుదేరి వెళ్ళిపోయాడు భార్య పుట్టింటికి. సరే, తర్వాత వైరాగ్యవంతుడు అయ్యాడనుకోండి, భార్య పైన కానీ భర్త పైన కానీ పిల్లల పట్ల కానీ వెర్రి వ్యామోహాలు, వెర్రి ప్రేమలు, అసలు ఒక్క నిమిషం చూడకుండా బ్రతకలేను, విడిచిపెట్టి బ్రతకలేను, ఇంత దారుణంగా మోహము అనుబంధం ఉంటే అంతగా ఈ సంసారంలో మనం కూరుకుపోయి ఉన్నామని అర్థం. పిల్లలు ఉన్నారు, ప్రేమగా ప్రవర్తించాలి, వాళ్ళకి సంస్కారం నేర్పాలి. సరే, వాళ్ళ అవసరం కోసము, వాళ్ళని చదివించడం కోసము కాస్త ధనం అనేది పొదుపు చేయాలి, ఒక ప్లాన్ చేసుకోవాలి. ఆలోచనలన్నీ కర్తవ్యాల కిందకు వస్తాయి, అవన్నీ కరెక్టే. ధర్మబద్ధంగా సంపాదించే ఆస్తులు ఏర్పరచుకోవాలి, అది కరెక్టే, తప్పేమీ లేదు. గృహస్థుడు ఖచ్చితంగా ఇక సంపాదించాలి, కూడబెట్టాలి, రేపటికి దాచుకోవాలి. ఆ విషయం కూడా శాస్త్రంలోనే ఉంది. మరీ వైరాగ్యం పెడుతోటి భార్యని పిల్లల్ని విడిచిపెట్టేసి గుళ్ళంట గోపురాలమట తిరగడము తప్పే. విపరీతంగా వ్యామోహంలో పడిపోయి తెగ సంపాదించి బ్లాక్ మనీలు అవన్నీ కూడా దాచిపెట్టి ట్యాక్సులు కట్టకుండా ఎగ్గొట్టి వెర్రిగా ఆ ధనం మీద అపేక్ష ఉండటం తప్పే. భార్యని హింస పెట్టడము లేదా భర్తని విపరీతంగా విసిగించడము తప్పే. అలా అని నా భర్తను చూడకుండా క్షణం ఉండలేను, బయటికి వెళ్ళి అరగంట అయింది ఇంకా నాకు ఫోన్ చేయలేదు, I miss you, I love you అనుకుంటా ఏవేవో వాట్సాప్లో చాటింగ్లో, ఇంకా ఇంటి ఆయన బయటికి కదిలి 10 నిమిషాలు కాదు, ఈ లోపలే వాట్సాప్లో I miss you రా అని పెట్టేస్తుంది ఇంటి ఆవిడ. ప్రేమించుకుంటేనేమో మరీ దారుణ దారుణంగా వెర్రి చేష్టలన్నీ చేయడం, సంవత్సరం తిరిగేసరికి అంతే దారుణంగా విడాకులు కూడా అయిపోతాయి. ఆ తర్వాత ఒకళ్ళ మొహం ఒకరు చూసుకోవాలన్నా కూడా అసహ్యం. ఏది కూడా అతి అవసరం లేదు. ధర్మము అనుకొని చేయడం వేరు, వ్యామోహంతో చేయడం వేరు. ధర్మము అనుకొని చేసే పని మోక్షానికి దారితీస్తే, వెర్రి వ్యామోహాల్లో ఇరుక్కుపోయి చేసే పని బంధానికి కారణమవుతుంది. కాబట్టి మమత ఆసక్తులు విడిచిపెట్టి చేయాల్సిన ధర్మము చెయ్యాలి. బాధ్యతలు విడిచిపెట్టి పారిపోవడం తప్పు. భార్యను ప్రేమగా చూడు, భర్తను ప్రేమగా గౌరవంగా చూడు, పిల్లల్ని ప్రేమగా చూడాలి, పెద్దవాళ్ళని గౌరవంగా దయతోటి ప్రేమతోటి వాళ్ళని చూడాలి. మనకంటే అల్పులు ఎవరైనా ఉంటే వాళ్ళతోటి దయాజాలి చూపించి వాళ్ళని ప్రేమగా చూడాలి. సంపాదించాలి ధర్మబద్ధంగా, దాన్ని వృధా ఖర్చులు అవి చేసుకోకుండా బలహీనతలకి వాడకుండా కాస్తంత కొంచెం దాన ధర్మాలు చేసి కాస్త రేపటికి దాచుకోవాలి. పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలి అనుకోవడంలో తప్పేమీ లేదు. ఏదో ఏ పండగ వచ్చినట్టు పట్టుబట్టలు కట్టుకోవాలి, ఆభరణాలు పెట్టుకోవాలి అనుకోవడంలో తప్పేమీ లేదు. ఉంటే పెట్టుకోండి, అలంకరించుకోండి, ఆనందించండి, మంచి కారు కొనుక్కోండి ఉంటే ఏది తప్పు కాదు. వాటి మీద విపరీతమైన వ్యామోహం పెంచుకోవడము, మోహం పెంచుకోవడము, ఈ రోజు నాకు ఇది ఉంది సౌకర్యం, రేపు లేకపోతే బ్రతకలేనేమో, ఈ విధమైన స్థితికి రావడం ఏంటో తెలుసునా బంధంలో కోరుకుపోతున్నారని అర్థం. ఈ బంధాలన్నీ కూడా ఇంకా రకరకాల జన్మ పరంపరలకు కారణమైపోతాయి. ఏమున్నా ఎన్నున్నా సౌకర్యాలున్నా సుఖాలున్నా కూడా వాటి మీద సంగము, వ్యామోహము, అభిమానము, అవి నాకు కావాలి, ఇవి శాశ్వతం అని ఒక ఆలోచన, ఇలాంటివన్నీ విడిచిపెట్టాలి. ఒక తేలిగా ఒక మాటతో చెప్పాలంటే ఇప్పుడు డిస్పోజబుల్ అని వస్తున్నాయి. డిస్పోజబుల్ గ్లాసులు, ప్లేట్లు అన్నీ అవే వాడుతున్నారనమాట. ఏదైనా ఒక ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా ఒక టిఫిన్ చేయాలంటే డిస్పోజబుల్ ప్లేట్లో పెట్టిస్తున్నారు. అది తింటాం, ఆ ప్లేట్ అవతలేసేస్తాం. తినడానికి డిస్పోజబుల్ ప్లేటు గ్లాసు వాడతాం, తింటాం అయిపోయినా పక్కన పడేస్తాం. అది ఎప్పుడూ కావాలి, ఎప్పుడూ ఉంచుకోవాలి, జాగ్రత్తగా తుడుచుకుని పెట్టుకోవాలి, పారేస్తే ఎలాగా ఇంత ఆలోచిస్తాము, ఇంత మనసు పెడతాము. అది మనకు ఉపయోగపడుతుంది, మనం ఉపయోగపెట్టుకుంటున్నాము, కానీ దాని మీద మనకేం మనసు ఉండదు. అవునా? అదే ఇక్కడ వర్తిస్తుందండి. ఇల్లు, వాకిలి, భార్య, పిల్లలు, ఆస్తులు, అంతస్తులు అన్నీ ఉండవచ్చును, ఉన్నవేవో మనం అనుభవించవచ్చు, కానీ అవన్నీ మనకి శాశ్వతత్వాన్ని, మోక్షాన్ని కలిగిస్తాయి. అవి శాశ్వతంగా నా కళ్ళ ముందే ఉండాలి, అవి లేకపోతే నేను బ్రతకలేను అనే పరిస్థితికి మనిషి రాకూడదు. ఇష్ట అనిష్ట వస్తు ప్రాప్తికి ఎలాంటి మనోవికారములకు లోను కాకుండుట. ఇష్టమైన వస్తువు దక్కితే ఆనందము, ఇష్టం లేని వస్తువు దక్కితే బాధ. చాలా మందికి బాధ ఏమిటో తెలుసా? నాకు నచ్చిన అమ్మాయి దొరకలేదు పెళ్లి చేసుకోవడానికి, ఏదో మా వాళ్ళు ఈ సంబంధం చూసారు, చేసుకుని అడ్జస్ట్ అవుతాం. ఆ ఇల్లాలు కూడా అంతే, ఏదో నేను పెళ్లికి ముందు కలగన్నాను, ఆ హీరో లాంటి వాడు ఈ హీరో లాంటి వాడు దొరకాలని, ఇదిగో ఇతగాడు దొరికాడు, ఈయనతో అడ్జస్ట్ అవుతున్నాను. కొడుకు పుట్టాలనుకున్నానంటే కూతురు పుట్టింది, ఏం చేస్తాం, అడ్జస్ట్ అయిపోతున్నాము, దేవుడు ఇవ్వలేదు. ఫలానా ఊరు ట్రాన్స్ఫర్ పెట్టుకున్నానండి బెంగళూరుకి, అక్కడ వెళ్ళి సెటిల్ అయితే హాయిగా అక్కడ నాకు బంధువులు ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు, బాగుండేది, ఏం చేద్దాము, హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ చేశారు. ట్రాన్స్ఫర్ అక్కడే పెట్టుకుని ఇటు ట్రాన్స్ఫర్ చేశారు, ఏం చేద్దాం, తలరాత. ఈ దిగుళ్ళు చికాకులు చింతలతోటే జీవితం అంతా గడిచిపోతుందండి. అనిష్ట వస్తు ప్రాప్తి దొరికినా కొద్ది రోజులకి అది అలవాటైపోతుంది. గుర్తుపెట్టుకోవాలి, రామచంద్రుడు రాజభవనం విడిచిపెట్టి అరణ్యాలకు వెళ్ళి గుడిసెలో ఉండలేదా ఆనందంగా? అతనికి ఏదైనా వికారాలు కలిగాయా ఆలోచించండి. అందుకే రామాయణం ఎప్పుడు ఇంట్లో ఉంచుకొని చదవాలని చెప్పేది. ఏ రోజు రాములు వారు నేను కుటీరం వేసుకొని అడవుల్లో పడున్నాని అని ఒక్క క్షణమైనా అతనికి మనోవికారం కలగలేదు, బాధపడలేదు. హాయిగా అంతఃపురంలో హంసతులిక తలప మీద పడుకొని ఉండేవాడిని, దాసీలు విసిరేవారు, రాజకుమారుడు నేను, ఏంటో ఈ కర్మ అని ఆయన ఎప్పుడూ అనుకోలేదు. పోనీ అంత ఈ అరణ్యాలకు రావడానికి ముందు గుడిసెలో ఎలా ఉండాలి, గుడిసెలో జీవితం ఏ విధంగా ఉంటుందని ఏదైనా ఒక వారం రోజులు ప్రాక్టీస్ చేశాడు ఆ ఎద్దులో. కైక అలా చెప్పింది, ఇలా బయలుదేరేశాడు నారచీరలు కట్టుకొని. ఏ మనోవికారాలు లేవు. రాజ్యంలో అంత నీకు కాసేపట్లో పట్టాభిషేకం అయ్యా, సింహాసనం మీద కూర్చోబెడతామయ్యా అన్నప్పుడు ఏ మనోవికారం లేదు. అడవులకు పోయి కుటీరం వేసుకొని ఉండు అన్నా కూడా మనోవికారాలు లేవు. అప్పుడు శతప్రజ్ఞుడు ఎలాగే ఉన్నాడు, ఇప్పుడు ఇలాగే ఉన్నాడు. ఇష్ట అనిష్ట వస్తు ప్రాప్తికి మనోవికారములకు లోను కాకుండుట. అది కావాలనుకున్నాం, ఇది దొరికింది, పోనీ ఏం చేద్దాం, దాంతోటే ఉందాం. కొందరికి మనకు నచ్చని వాళ్ళు ఎవరైనా మనతో ఉంటే అది నచ్చదు. చిచి, వీళ్ళ మొహం జీవితంలో మేము చూడకూడదు అనుకున్నాము, వీళ్ళు మా ఇంటికే వచ్చారు, తప్పలేదు, భరించాలి. పోనీ పెద్ద మనసు చేసుకుని మీరే క్షమించరాదా? ఎల్లప్పుడూ సమభావంతో ఉండుట. దానికి హృదయ శుద్ధి చాలా అవసరం. పిల్లల్ని తల్లి అరవాల్సి వస్తే గట్టిగా అరిచేది క్రమశిక్షణలో పెట్టడం కోసం. లోపల ఏదైనా ద్వేషము వికారానికి లోనవుతుందా తల్లి ఎప్పుడైనా? ఒక బిడ్డను గట్టిగా కేకేస్తుంది, వాడే వస్తువు పగలగొట్టేశాడు, ఏదో రెండు దెబ్బలు వేస్తుంది, అరుస్తుంది, బుద్ధి చెప్తుంది, వేలు చూపిస్తుంది. ఆ క్షణానికి బయట కోపం వచ్చినా లోపల విశేషమైన ద్వేషమే ఉండదే తల్లికి బిడ్డ మీద. ఆలోచించారా? ఆ క్షణానికి ఏదో బయటకు వచ్చిన కోపం వెంటనే చల్లారిపోతుంది, కానీ లోపలుండే ద్వేషము అది చల్లారుతుందా తొందరగా? కానీ పరమాత్ముడు అలా చెప్పడం లేదే. ఎల్లప్పుడూ సమభావంతో ఉండుట. సుఖమైన దుఃఖమైన కష్టమైన నష్టమైన, ఎవరైనా తోడున్నా ఒంటరిగానే ప్రయాణించాల్సి వచ్చినా, కీర్తి ప్రతిష్టలు పెరిగినా లేకుండా పోయినా, ఏది ఎలా ఉన్నా నీవు నిబ్బరముగా ఉండు, సమభావంతో ఉండు, శతప్రజ్ఞుడవై ఉండు. ఇలాంటి లక్షణాలు ఎవరు అలవర్చుకుంటారో వాళ్ళకి వాళ్ళ క్షేత్రము లోపల ఉన్న ఆ క్షేత్రజ్ఞుడు ఎవరైతే ఉన్నాడో అతడి సాక్షాత్కారం కలుగుతుంది. ఇంకో విషయం తెలుసా అండి, ఇలా ఎవరైతే ఉంటారో వాళ్ళకే లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. కావాలి కావాలని వెంపర్లాడే వాళ్ళకి కలుగుతుందో లేదో తెలియదు, కలిగినా కూడా మొత్తం పోవచ్చు. ఎందుకంటే వెంపర్లాట ఉన్నవాడికి అడ్డదారులు, దొడ్డిదారులు, షార్ట్ కట్లు కావాలి, అవునా? అలా వచ్చింది అలాగే పోతుంది. కానీ వాటి మీద శ్రద్ధ లేకుండా ఏదో నా కర్తవ్యం నేను చెయ్యాలి అని చేసుకుంటూ పోతాడు చూసారు, వాళ్ళకి కలుగుతుంది లక్ష్మీ ప్రాప్తి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మీరు సాధన చేయండి. ఒక పని ఏదైనా సరే నా ధర్మం నేను చేస్తున్నా, నా కర్తవ్యం నేను చేస్తున్నాను అని ధార్మిక బుద్ధితోటి చేసుకుంటూ పోండి. సర్వకర్మలు భగవదార్పణమైన పరమాత్మకు అర్పించండి. దేని మీద కూడా పెద్దగా విపరీతమైన వెర్రి ఆసక్తులు, వెర్రి అభిమానులు పెట్టుకోకండి. మీరు అనుకున్న పనులన్నీ కూడా చకచక అయిపోతాయి, మీకు తెలియకుండా అయిపోతాయి. ఎక్కడా దేనికి అడ్డంకి ఉండదు. ఇదొక్కటే ఫార్ములా అండి. భగవద్గీత ఇదే చెప్తుంది, రెమెడియల్ పుస్తకం కాదు భగవద్గీత. ఏ గుణాలతో ఉంటే నీవు ప్రకాశిస్తావు, ఏ గుణాలతో ఉంటే, ఏ విధమైన స్వభావంతో ఉంటే నీకు భగవద్ అనుగ్రహం కలుగుతుంది, భగవత్ ప్రాప్తి కలుగుతుంది, ఎలాంటి గుణాలతోటి, ఎలాంటి లక్షణాలతోటి, ఎలాంటి క్రమశిక్షణతో ఉంటే నీ జీవితం బాగుంటుంది, నీ కుటుంబం బాగుంటుంది, నీ చుట్టూ ఉన్న 10 మంది బాగుంటారు. అలాంటి గుణాలన్నీ, ఎలాంటి లక్షణాలన్నీ, ఎలాంటి ఆచరణలన్నీ పోగు చేసి పరమాత్మ చెప్పిన సంకలనం భగవద్గీత. రెమెడీలు ఉండవు. ఏమండి ఆ గ్లాసులో ఈ నిమ్మకాయ వేయండి, ఆ నిమ్మకాయ తీసుకెళ్ళి దాని మీద కర్పూరం పెట్టి బజార్లో వేసరండి. మనం బాగుపడే విషయాలు మాత్రమే ఉంటాయి, మనకి పరమార్థాన్ని ప్రసాదించే విషయాలే ఉంటాయి. అవన్నీ ఫలిస్తాయి కూడా, ఏది ఫెయిల్ అయ్యేది కాదు. భగవద్గీతలో ఉన్న 700 శ్లోకాల్లో ఏ శ్లోకము కూడా ఫెయిల్యూర్ లేదు, అసలు ఆ మాట అనడానికి లేదు. పడిపోయిన వాడు ఆలంబనగా ఎవరిదైనా చేయి పట్టుకొని ఏదైనా ఒక వస్తువు సహకారంతో నిలబడతాడు చూసారు. నేలకు పడిపోయిన వాడు, పాతాళంలో పడిపోయిన వాడు కూడా భగవద్గీతని ఆలంబనముగా చేసుకుని, ఆధారంగా చేసుకొని లేచి నిలబడి విజేత అవుతాడు. ఇది మనం గుర్తుంచుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.